మనం దేవుని బిడ్డలుగా ఉన్నప్పుడు మన యుద్ధాలు దేవుడే చేస్తాడండి. మన యుద్ధం కోసం మన ఆయుధాలు సిద్ధపరచుకొని, మాటలు సిద్ధపరచుకొని ఏం చేయక్కర్ల. ప్రభువుకు అప్పగిస్తే ఆయన చేస్తాడు కార్యం. He will deal with the enemies, he will deal with the problem. నీకున్న సమస్యతో దేవుడు చూసుకుంటాడు, దేవుడు కార్యము చేస్తాడు. ఇప్పుడు ఐగుప్తీలు గ్రహించారంట, వారి దేవుడు వారి పక్షంగా మనతో యుద్ధము చేస్తున్నాడు. Because this is unusual. వాళ్ళు ఎక్కడో దూరంగా ఉన్నారు, మా రథ చక్రాలు ఊడిపోవడం ఏంటి, మాలో ఏంటి కన్ఫ్యూజన్? ఇప్పుడు వారికి అర్థమైపోయింది, వారి దేవుడు వారి పక్షంగా పోరాడడం మొదలు పెట్టాడు. ఐగుప్తీలు అనుకుంటున్నారు, ఇంతవరకు వచ్చాం కానీ ఇక మాకు ధైర్యం చాలట్లేదు. ఒక మాట చెప్పమంటారా? ధైర్యముతో దేవుని మీద ఆధారపడుతూ నువ్వు సాగిపోతూ ఉంటే ఒక లెవెల్ వరకు నీ సమస్యలు, నీ శత్రువులు నిన్ను వెంబడిస్తారు. కానీ ఇక ఒక లెవెల్కి వచ్చిన తర్వాత వాళ్ళే వెనుకకు తిరిగి పారిపోతారు. హల్లెలూయా. నీ పరిస్థితిలోకి దేవుడు ప్రవేశించిన తర్వాత you don't have to do anything. నువ్వు చేయాల్సిందల్లా దేవుడు కలగ చేయి రక్షణను ఊరక నిలిచి ఉండి చూడాలి.